ఎంత ఎత్తుకు ఎదిగినా సరే అభిమానుల ముందు మాత్రం ఎప్పుడూ ఎటువంటి గర్వం లేకుండా నేను ఇలాంటి బ్రతుకు బ్రతుకుతున్నానంటే నాకు ఫ్యాన్స్ పెట్టిన భిక్ష అంటూ ఎన్నోసార్లు sudigali sudheer మాట్లాడుకుంటూ వచ్చారు. అటువంటి sudigali sudheer ప్రస్తుతం జైలుకు వెళ్ళబోతున్నాడనే వార్తలు సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తున్నాయి. అయితే sudigali sudheer అలానే యాంకర్ రవి ఇద్దరూ కలిసి బుల్లితెరపై ప్రసారమవుతున్న ఒక షోలో హిందూ సాంప్రదాయాన్ని కించపరిచి మాట్లాడారని, ఇప్పుడు ప్రతి షోలో కూడా హిందూ సాంప్రదాయం పైన హేళన చేయటం ఇదంతా కామన్ అయిపోయిందని, దీనికి తగ్గ చర్యలు తీసుకోవాలి అంటూ నెటిజన్లు మండిపడుతూ ఉండటం, సుడిగాలి సుధీర్పై కేసుని నమోదు చేశారని, త్వరలోనే దీనికి తగ్గ విచారణ ఉంటుంది అంటూ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అయితే sudigali sudheer మనందరికీ జబర్దస్త్ షోతో పరిచయం అయ్యి ఆయన చక్కని కామెడీతో ఎంతో మంచి సక్సెస్ని అందుకోవడంతో పాటు sudigali sudheer మరియు యాంకర్ రష్మి పేరుకు ఎంతో మంచి పేరు రావడంతో వీరిద్దరిని పెట్టి అనేక స్కిట్లు, షోస్లను మొదలుపెట్టారు. వీరిద్దరికీ డమ్మీ వివాహాలు కూడా చేసి మంచి టీఆర్పీ రేటింగ్ని పొందడంతో పాటు వీరిద్దరికీ కూడా మంచి సక్సెస్ వచ్చిందనే చెప్పాలి. అయితే తెలుసో తెలియకో చేసిన తప్పుని క్షమించేయండి, sudigali sudheer ఎప్పుడూ కూడా గర్వం లేకుండా మాట్లాడుతూ మంచిగా ఉంటారు అంటూ ఆయన అభిమానులు కోరుకుంటున్నారు. మరి సుడిగాలి సుధీర్పై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి.